తన ముందే స్వప్నలోక్ మీడియా సీఈఓని మస్కా కొట్టాలి అని మాట్లాడుకుంటున్న ముక్తాదేవి, స్వరూప్లని చూసి తనలో తానే నవ్వుకున్నాడు సాగర్. ముక్తాదేవి కమాండింగ్గా స్వరూప్తో, ఇదే మనకి చివరి అవకాశం, సాగర్ని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు. స్వరూప్ కాన్ఫిడెన్స్గా, గ్రానీ ట్రస్ట్ మీ, రేపు ఈ టైంకి గుడ్ న్యూస్ వినకపోతే పేరు మార్చుకుంటా అన్నాడు. ముక్తాదేవితో ఏదో చెప్పాలని అఖిల ప్రయత్నించడం, మాట్లాడలేకపోవడం చూసిన సాగర్ అఖిల ఏమైంది అన్నట్టు కనుబొమలతో సైగ చేశాడు. ఏమీ లేదన్నట్టు తను కూడా తల అడ్డంగా ఊపింది. ఫంక్షన్ అయిపోవడంతో అందరూ వెళ్లిపోయారు. ఇంటికి తిరిగి వచ్చిన శైలజ తన వెనకాల వస్తున్న సాగర్, అఖిలలని చూస్తూ, ఈరోజు ఫంక్షన్లో అందరి కుటుంబాలు సంతోషంగా ఉన్నారు. నా కూతురికి ఈ సాగర్ని తెచ్చి ఎందుకు పెళ్లి చేశాడో మా ఆయన నాకు చెప్పలేదు. ఆయనేమో బిజినెస్ అని అమెరికా వెళ్ళిపోయాడు. ఈరోజు ఆ ముక్తాదేవి నీ వారసుడు ఏడి అని అడుగుతుందేమో అని ఎంత భయపడ్డానో అనుకుని ఈ సాగర్ కూడా తన కుటుంబం గురించి ఎప్పుడూ చెప్పలేదు. నేనే చెప్పే అవకాశం ఇవ్వలేదు. ఈ సాగర్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తెలుసుకోవాలి అని ఇంటి లోపలికి వెళ్ళింది. సాగర్ అఖిల వైపు చూస్తూ, స్వప్నలోక్ మీడియా కొత్త సీఈఓని కలవడానికి ఇంకా ముక్తా గ్రూప్కి సబ్ కంపెనీగా ఉన్న నీ కంపెనీకి ఇన్వెస్టర్స్ దొరుకుతారు, దాని ద్వారా అఖిల కంపెనీ డెవలప్ అవుతుంది అనేది నీ మనస్సులోని మాట, అవునా? స్వరూప్ ఆ పనిని పూర్తి చేస్తాడని అనుకుంటున్నావా అని సాగర్ అనడంతో అఖిల ఆశ్చర్యపోయింది. నీకెలా ఇవన్నీ అన్నట్టు కనుబొమ్మలు ఎగరేసింది. నీ మొగుడిని నాకు కాక ఇంకెవరికి అన్నట్టు రొమాంటిక్గా కాలరెగరేశాడు. అయినా అఖిల కొంచెం నిర్వేదంగా ఉండడం గమనించి, అఖిల, రేపు స్వరూప్ కన్నా ముందే నీవు స్వప్నలోక్ మీడియా కొత్త సీఈఓని కలుస్తావు చూడు అనగానే అఖిల సాగర్ వైపు తిరిగి, ఇంట్లో ఉండి ఉండి బ్లాక్ మ్యాజిక్ నేర్చుకున్నావా ఏంటి అంది సరదాగా. పెళ్ళాం మనస్సు తెలుసుకోవడానికి మొగుడికి ప్రేముంటే చాలు, ఆ ప్రేమ నీ మనస్సులో కలిగినప్పుడు నీకు అర్థమవుతుందిలే అంటూ తన గదికి వెళ్ళిపోయాడు సాగర్. రోజురోజుకి సాగర్కి తెలియకుండానే తాను దగ్గరైపోతున్నా అని అఖిలకి అర్థమైంది. కొన్ని క్షణాలలో సాగర్కి మైండ్ పోయే విషయం ఒకటి జరగబోతోంది అని తెలియక కుర్చీలో కూర్చుని ఉన్నాడు. సాగర్, సాగర్ అని శైలజ గొంతు వినిపించడంతో మొదటిసారి ఆమె గొంతులోని మర్యాద గమనించాడు సాగర్. తన గదిలోంచి బయటకి వచ్చాడు. మీ మావయ్య వారసుడి కోసం ఫోన్ చేసిన ప్రతిసారీ అడుగుతున్నారు. 2 ఏళ్లయిపోయింది పెళ్ళై, కనీసం టెస్ట్ ట్యూబ్ బేబీ అయినా అన్నట్టు మాట్లాడారు. మీ అమ్మా నాన్నలని పిలిపించు, మాట్లాడాలి అని చెప్పి సాగర్ సమాధానం వినకుండానే వెళ్ళిపోయింది. తన అత్తలో ఏదో ఒక స్పష్టమైన మార్పు వచ్చినట్టు అనిపించింది సాగర్కి. గదిలోకి వెళ్లి తలుపు వేసుకున్నాడు. మర్నాడు ఉదయం అఖిల తొందరగా రెడీ అయి ఆఫీస్కి వెళ్ళిపోయింది. రాత్రి లేట్గా పడుకోవడంతో సాగర్ లేటుగా నిద్రలేచి కిచెన్లోకి వెళ్లి తాను రోజూ చేస్తున్నట్లుగానే వంట పని చేయసాగాడు. సాగర్ ఫోన్ రింగ్ అయింది. చూస్తే వైభవ్ కాల్ లిఫ్ట్ చేశాడు. నువ్వు చెప్పిన కండిషన్స్ అన్నీ పూర్తి చేశాను. నువ్వు మనీ ఇన్వెస్ట్ చేయడం, స్వప్నలోక్ మీడియా కంపెనీని నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోవడమే మిగిలిపోయింది. నేను డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేశాను. నువ్వు త్వరగా వచ్చేయ్. నేను ఏర్పాట్లు పూర్తి చేసేస్తాను. నీకు పీడీఎఫ్లో డాక్యుమెంట్స్ పంపాను అని ఫోన్ పెట్టేశాడు వైభవ్. సాగర్ తన లాయర్కి ఆ పీడీఎఫ్ పంపి check this and reply immediately అని మెసేజ్ పెట్టాడు. కాఫీ కేఫ్లో సాగర్, వైభవ్ ఎదురెదురుగా కూర్చుని ఉన్నారు. వైభవ్ సాగర్ని ఉద్దేశిస్తూ, సాగర్ ఒకసారి చెక్ చేసుకుని సంతకం పెట్టు అన్నాడు. పక్కనే టేబుల్ మీద my lawyer అన్న పేరుతో మెసేజ్ వచ్చింది సాగర్కి.
వైభవ్ ముందే ఓపెన్ చేశాడు మెసేజ్. అందులో ఆల్ క్లియర్ అని మెసేజ్ ఉంది. అది చూసిన వైభవ్కి అర్థమైంది, సాగర్ తమని ఎవర్నీ సాగర్ నమ్మడం లేదు అని. సాగర్ సంతకం పెట్టాడు. సాగర్, నీలో చాలా మార్పు వచ్చింది అన్నట్టు వన్ సైడ్ చిరునవ్వు నవ్వాడు వైభవ్. దానికి సాగర్ తన కోటుని కాన్ఫిడెన్స్గా ముందుకులాగి జీవితం చాలా నేర్పించింది అన్నట్టు జరిగి కూర్చుని సంతకం పెట్టి పెన్ క్యాప్ క్లోజ్ చేసి డాక్యుమెంట్ వైభవ్ వైపు జరిపాడు. సాగర్కి షేక్ హ్యాండ్ ఇస్తూ వైభవ్, సాగర్ మనం ఫ్యామిలీ అని మర్చిపోకు అన్నాడు. సాగర్ నిర్వేదంగా చిరునవ్వు హుహుం అని నవ్వుతూ, నేను మీకు డబ్బులు ఇచ్చాను, మీరు నాకు స్వప్నలోక్ మీడియాని అమ్మారు అన్న ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. వైభవ్ నిట్టూరుస్తూ, కంపెనీలో ఏ ప్రాబ్లం వచ్చినా ఫోన్ చేయి. ఇంకో విషయం, కంపెనీ గురించి పూర్తి అవగాహన ఉన్న జాస్మిన్ అనే నా పిఏ నీకు అన్ని వివరంగా చెబుతుంది అని చెప్పి ఈ విషయం నాన్నకి వెంటనే చెప్పాలి అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సాగర్ కూడా thank you అని చెప్పి ఆఫీస్కి బయలుదేరాడు. అరగంట తర్వాత Sagar scooter Swapnalok media building ముందు ఆగింది. ఐదంతస్తుల బిల్డింగ్. స్వప్నలోక్ మీడియాతో టైఅప్ అయిన వ్యక్తుల సిటీలోనే ఖరీదైన కార్లు పార్క్ చేసి ఉన్నాయి. స్కూటర్ వైపు చూసి ఒక చిన్న స్మైల్ వచ్చింది అతని ముఖంలో. గత 3 సంవత్సరాల సాగర్ అజ్ఞాత జీవితం అతన్ని స్థితప్రజ్ఞతతో ఉండేలా తీర్చిదిద్దింది. సాగర్కి ఇప్పుడు గంజి తెలుసు, బెంజి తెలుసు. అలా ఆ బిల్డింగ్ కాంప్లెక్స్లోకి వస్తున్న సాగర్ స్కూటర్ని ఒక ఎర్రటి ఫెరారీ కారు వచ్చి గుద్దింది. ఆ కారుతో గుద్దింది స్వరూప లేక రానానా? సాగర్ని ఎవరైనా వెంటాడుతున్నారా? సాగర్ తీసుకోబోతున్న సాహసోపేత నిర్ణయాలు ఏమిటి?
వీటన్నిటికీ సమాధానం కావాలంటే వినండి pocket FM.